ఈరోజు మన మహబూబ్ నగర్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ రీజనల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఈరోజు, రేపు. ఇది ఎవ్రీ ఇయర్ కూడా మనకు forest department separate national games జరుగుతాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మొత్తం నేషనల్ గేమ్స్ జరుగుతాయి. ఈ సంవత్సరం ఛత్తీస్గఢ్లో పెట్టారు. సో దాంట్లో భాగంగా మనం రీజనల్ స్పోర్ట్స్ మీట్ పెట్టుకొని 4 జిల్లాలకు సంబంధించిన అధికారులు, అటవీ అధికారులందరూ కూడా ఈ 2 రోజులు ఇక్కడ వివిధ ఈవెంట్స్లో పార్టిసిపేట్ అవుతారు. ఇక్కడ నుంచి బెస్ట్ ప్లేయర్స్ని రీజనల్ స్టేట్ లెవెల్కి సెలెక్షన్ చేసి పంపిస్తాము. స్టేట్ లెవెల్లో 5th 6th జరుగుతుంది. అక్కడ నుంచి నేషనల్కు వెళ్తారు. సో ఇది ఆ రీజనల్ స్పోర్ట్స్ మీటు మనం ఈసారి ఇక్కడ చేసుకుంటున్నాం 4 జిల్లాలను కలిపి. దాదాపుగా 6 రకాలుగా ఉన్నాయి. ఒకటి అథ్లెటిక్స్ ఫీల్డ్ ఈవెంట్స్ ఉంటాయి. దానిలో త్రోస్, రన్నింగ్, రేసెస్, వాక్స్ అన్నీ కూడా అందరికీ విడివిడిగా, అంటే ఓపెన్ ఉన్నాయి, వెటరన్ ఉన్నాయి, సీనియర్ వెటరన్, ఇట్లా లేడీస్, ఉమెన్ అండ్ జెంట్స్కి సపరేట్గా ఉన్నాయి. వెయిట్ లిఫ్టింగ్ ఉన్నది, పవర్ లిఫ్టింగ్ ఉన్నది. తర్వాత ఇండోర్ గేమ్స్ వచ్చేసి టేబుల్ టెన్నిస్, బ్యాడ్మింటను అండ్ ఇది చెస్, క్యారమ్స్ ఇవన్నీ ఉన్నాయి. అదేవిధంగా ఫీల్డ్ ఈవెంట్స్ వచ్చే ఫీల్డ్ గేమ్స్ వాలీబాల్, కబడ్డీ ఇవన్నీ కూడా ఆడుతున్నాం.
ఎవ్రీ ఇయర్ చేస్తారా సార్?
ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తాము. ఈసారి రీజనల్ స్పోర్ట్స్ మన దగ్గర జరుగుతున్నాయి. సో 4 జిల్లాల వాళ్ళు, 4 జిల్లాలు ఎవరంటే నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలులో అచ్చంపేట, అమ్రాబాద్ అని 2 సబ్ డివిజన్స్ ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. అట్లనే గద్వాల్, వనపర్తి స్టాఫ్, నారాయణపేట డిస్టిక్ నుంచి అక్కడి స్టాఫ్ అండ్ మహబూబ్నగర్ స్టాఫ్ అందరం కూడా పార్టిసిపేట్ అవుతున్నాం.
ఇప్పుడు బిజీ ఉండే ఉద్యోగులు ఈరోజు పాల్గొంటున్నారు స్నేహపూర్వకంగా.
కొంత ఆట విడుపుగా ఎప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు బిజీ ఉండేటువంటిది ఉంటుంది. సో 4 జిల్లాల అధికారులు కలవడము, ఇట్లా అందరూ కలుసుకొని ఇవి సెలబ్రేట్ చేసుకోవడం అనేటువంటిది అందరికీ సంతోషంగా హ్యాపీగా ఉన్నది. 2 డేస్ వీళ్ళందరూ కూడా ఇక్కడ అకామిడేషను, ఫుడ్ అంతా కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. 2 డేస్ ఈ గేమ్స్ అంతా కూడా చేసుకుంటున్నాం.